నట్టనడి సముద్రంలో రేగింది తుఫాన్. ఇప్పుడు చూడండి, వీళ్ళు ఏమో తుఫాన్లో ఉన్నారు. ఎవరు? తుఫాన్ అంటే గాలి కొడుతుంది, కెరటాలు వస్తున్నాయి, ఎదరికెళ్ళలేకపోతున్నారు, నావేమో కష్టం అయిపోయింది, బతుకు చాలా కష్టంగా ఉంది, ఎదరికెళ్ళట్లేదు. చాలా మంది బ్రతుకులు కూడా చాలా కష్టంగా ఉన్నాయి, ఎదరికెళ్ళట్లే. ఎంతో కష్టంతో ఈదుతున్నారు సంసారాన్ని, ఎంతో కష్టంతో దాన్ని ముందుకు నడిపిస్తున్నారు. చాలా కెరటాలు అడ్డంగా వస్తున్నాయి. ఒక పని చేద్దామంటే అది అవ్వట్లా. కొంచెం ఎదరికెళ్ళి ఏదో పని చేసుకుందామంటే అది చేతికి అందట్లేదు. ఇంకా ఎక్కడో అక్కడే డ్రాప్ అయిపోతున్నాం. మరో కెరటం కొడుతుంది, మరో కెరటం కొడుతుంది. అంత దూరం వెళ్ళిన కెరటం మళ్ళీ వెనక్కి ఎంత దూరం అయితే ఎదరికి వెళ్ళింది బండి మళ్ళీ అంత వెనక్కి వచ్చేస్తుంది మళ్ళా. అయ్యయ్యో, వెరీ డిఫికల్ట్ సిచ్యువేషన్స్, చాలా కష్టతరంగా ఉంది. చూస్తేనేమో రాత్రి కాలం, పగటి కాదు అది, పగలు కాదు, రాత్రి వచ్చింది, రాత్రి పడేది కష్టం. ఓ చాలా కష్టతరంగా ఉందంట. చాలా మంది లైఫ్లు కష్టతరంగా ఉన్నాయి, చాలా మంది జీవితాలు కష్టతరంగా ఉన్నాయి. అంత not easy, not safe. ఎవరిని టచ్ చేసినా సరే నా వెనకాల ఇంత అమౌంట్ ఉందండి, నా వెనకాల ఇంత అమౌంట్ ఉందని చెప్పే బ్రతుకులే కానీ I'm free అని చెప్పేవాళ్ళు ఎవరు కనబట్టలేదు నాకు. సో ఇలాంటి కష్ట సమయంలో, ఇది ఒక రాత్రి సమయం, దేవుడు ఏం చేస్తున్నాడు? నీకు తుఫాన్ వస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, అమ్మా వీళ్ళేమో తుఫాన్లో ఉన్నారు, దేవుడు ఎక్కడున్నాడు? వీళ్ళని పంపించేశాడు. వీళ్ళేమో యేసుప్రభు వాళ్ళతో లేడు కదా, యేసుప్రభు శిష్యులతో ఉన్నాడా? లేడు. ఆయనేమో వాళ్ళేమో తుఫాను ఉన్నారు, దేవుడు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? ప్రార్థనలో ఉన్నాడు. నువ్వు తుఫాన్లో ఉన్నావు, మన దేవుడు నీ కోసం ఏం చేస్తున్నాడు అక్కడ? ప్రభా యేసు ప్రభు స్టిల్ ఎక్కడున్నాడు ఆయన? తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మన కొరకు ఏం చేస్తున్నాడు ఆయన? విజ్ఞాపన చేస్తున్నాడు అన్నదా. యేసు ప్రభు ఎక్కడున్నారు తెలీదా మీకు? చాలా చోట్ల రాసింది బైబిల్లో. మీకు కావాలంటే మళ్ళీ కొత్తతనంగా అనిపిస్తుంది కాబట్టి మళ్ళా మీకు ఒక మాట చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనం. దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు మన కొరకు విజ్ఞాపన చేయువాడు ఆయనే. ఎక్కడున్నాడు ఆయన? తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చుని. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఆయన తండ్రి కుడి పార్శ్వం మీద కూర్చుని ఆయన మన కొరకు ఏం చేస్తున్నాడంటమ్మా? విజ్ఞాపన. 12వ అధ్యాయం 2వ వచనంలో దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వం ఆయన ఆసీనుడై ఉన్నాడు. అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు దేవుడు.
మొదటి అధ్యాయంలో తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చుని, దేవుడు కుడిపార్శ్వం మీద కూర్చుని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. చాలా విషయాలు ఉంటాయి, టైం చెప్పలేదు నాకు. మనము కష్టాలు ఉన్నప్పుడు ఆయన మనల్ని వదిలేయట్లేదు. అర్థమవుతుందా మీకు? తుఫాన్లో వీళ్ళు ఉన్నారు, శిష్యుల కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఒకటి దేవునితో సహవాసం చేయడానికి, రెండోది నీకు ఒక మంచి ధైర్యం ఏంటో చెప్పనా, మనం కష్టపడుతుంటే మనం కష్టాలు జయించేలాగా దేవుడు తన కుడిపార్శ్వం మీద కూర్చుని ఏం చేస్తున్నాడు? ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ఏమంటే ఇంక నువ్వు తట్టుకోలేవు, ఇంక నువ్వు ఆ సమస్య నుంచి బయటపడలేవు, అయిపోయింది, కొలప్స్ అయిపోతున్నావు, నీ పని అయిపోయింది, చేతులు ఎత్తేసావు, మునిగిపోతావు, అయిపోయింది అన్న సమయంలో ఆయన పంపించాడు. రెండవది మీ కొరకు ఏం చేస్తున్నాడు ఆయన? ప్రార్థన చేస్తున్నాడు. మూడవది ఆయనే వచ్చేస్తాడు. ఇక నువ్వు తట్టుకోలేకపోతే ఆ రాత్రి కష్టతరమైన రాత్రి, అమ్మ వినండి, కష్టతరమైన రాత్రులు, నిద్ర పట్టని రాత్రులు, లేవలేని రాత్రులు, సమస్యలతో కుమిలిపోతున్న ఆ రాత్రి యేసు ప్రభువారు ఏం చేశారంటే 25వ వచనం, గాలి ఎదురైనందున అలలు చేత కొట్టబడుచుండెను. దోణి కొట్టబడుతుంది, కుటుంబము కొట్టబడుతుంది, నావ కొట్టబడుతుంది. ఆ నావ అటు ఇటు కదిలిపోతుంది, కుదిలిపోతుంది, సమాధానం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, కొట్టబడుతుంది, మునిగిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు ఇంకా తట్టుకోలేని పరిస్థితుల్లో భయపడిపోతున్నారు వీళ్ళందరూ. ఎవరు? శిష్యులు ప్రాణాలు పోతాయని భయపడిపోతున్నారు. ప్రాణమైపోద్దేమో, ఈ రాత్రికి గ్రేవ్ చేరితే చాలు, ఈ గుండె ఎగిరిపోయేలాగుంది, బతుకు బాగాలేదు, ఇక నేను అప్పులు తీర్చలేక చచ్చిపోతాను, ఇక నేను ఈ బాధ భరించలేను, ఈ భర్త పెట్టి హింసలు భరించలేను, నేను చచ్చిపోతాను, ఇక నేను అనుకున్నటువంటి ఈ సమస్య వాడు టార్చర్ భరించలేకపోతున్నాను, ఆడు టార్చరు, ఎవడో ఆ ప్రేమికుడు టార్చరు, ప్రియురాలు టార్చర్ భరించలేకపోతున్నావు, ఎవడో నిన్ను బాధ పెడుతున్నాడు, రోడ్డు మీద ఏడిపిస్తున్నాడు, ఏది నిన్ను బాధ పెడుతుందో నువ్వు తట్టుకోలేని పరిస్థితుల్లో దేవుడు నిన్ను ఆదుకోవడానికి నీ దగ్గరికి వచ్చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. రాత్రులు విడిచిపెట్టే దేవుడు కాదు. నాలుగో జాము వరకు చూశాడు ఆయన. ఇక నీకు తట్టుకోలేవని చెప్పేసి ఎక్కడున్నారు వీళ్ళు? దేన్ని చూసి భయపడుతున్నారు? తుఫాన్ను చూసి భయపడుతున్నారు. సముద్రం మీద ఏమొస్తున్నాయి? ఉన్నది ఎక్కడ? నీటిలో, సముద్రంలో, విండ్స్, గాలిలో, తర్వాత కెరటాలు, ఇన్ని మధ్యలో చిక్కడిపోయారు. ఓ చిలిమేస్తుంది, గాలేసేస్తుంది పక్క నుంచి, సముద్రం అల్లకల్లోలంగా ఉంది, అన్నీ అయిపోతున్నాయి, చుట్టూ ఎన్ని జరుగుతున్నాయి. వీటి మధ్యలో దేని చూసి భయపడుతున్నారో దాని మీద నుంచి నడిచి వస్తున్నాడు యేసు ప్రభువారు. అది దేవుని గొప్పతనం. దేవునికి స్తోత్రం. మీరు దేన్ని చూసి భయపడతారో దాంట్లోంచి నడిచి వస్తున్నాడు ఆయన. ఏ సమస్య మీద భయపడుతున్నారో ఆ సమస్యలోని ఆయన ఎక్కి వచ్చే దేవుడు.
నీకున్న సమస్య కంటే, ఈ తుఫాను కంటే గొప్పవాడు యేసయ్యా. నమ్మలు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. Greater than our Jesus, greater than storms, greater than winds, greater than sea. ఆ సముద్రం కంటే, ఆ తుఫాను కంటే, ఆ వ్యాధి కంటే, ఆ అప్పు కంటే, ఆ కష్టము కంటే, ఆ శ్రమ కంటే నీవు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు. నావేమో చిన్నది, తుఫానేమో పెద్దది, నావేమో. వాళ్ళు పాటలు రాశారు దీని మీద, మీకు తెలుసా? తుఫాను పాటలు ఇన్నాను కాదు, వస్తాయి అన్ని ప్రసంగంలో పాడేస్తాను. నావెంతంట చెప్పండి, నావెంత? నీ బతికెంత చిన్నది, నీకు వచ్చిన కష్టం ఎంత? తుఫాను కంటే గొప్ప దేవుడు నీకున్నాడు. దాన్ని బట్టి తుఫాను చూసి భయపడుకో, కష్టాన్ని చూసి భయపడుకో, నీ ముందున్న సమస్య చూసి భయపడుకో, నీ ముందున్న దాన్ని చూసి భయపడుకో. దేన్ని చూసి భయపడుతున్నారో దాంట్లోంచి నడిచొస్తున్నాడు. ఎంత అద్భుతమైన మన దేవుడు. భూతంలావా ఏమనుకున్నారు ఇలా? సముద్రం మీద నడిచి రావడం ఇదే ఫస్ట్ టైము, ఇదే చూడటం, ఎవరు నడలేదు. వీళ్ళు గబగబ భయపడిపోయి నడిచి వస్తుంటే భూతమా భూతం బాబోయ్ భూతం అని ఏం చేశారంటే వీళ్ళు రాత్రి 4వ జాము ఆయన నడుచుచు వారి యొద్దకు వచ్చాను. అమ్మ ఎలా వచ్చాడమ్మా? నడుచుచు. జాగ్రత్త, walk on sea, walk on the water. నీళ్ల మీద నడవగలిగిన దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. నీవు నడిచావు కెరటాలపై. ఎక్కడ నడిచాడు ఆయన? కెరటాల్లో నడిచొస్తాడు, తుఫాన్లో నడిచొస్తాడు. అందరికందరిగోళం అయిపోతుందని భయపడకు, దానికి ఎదురీదుగుండా వెళ్ళిపోవడమే. దేవునికి స్తోత్రం కలిగిన. మధ్యాహ్నం నేను చెప్పేది ఏంటంటే, మీ సమస్య పెద్దది కావచ్చు, సమస్య కంటే పెద్ద దేవుడు మనకున్నాడు. తుఫానుని సృష్టించిన దేవుడే మన దేవుడు. దేవునికి ఆయన ఆజ్ఞగా 106వ కీర్తన అనుకుంటా, ఆయన ఆజ్ఞగా తుఫాను పుట్టెను. ఆయన అనుమతి లేకుండా రాలేదు. సమస్య పంపిందే ఆయన, తుఫాను పంపించింది ఆయన. ఎందుకు పంపించాడు సార్? మొదటిదే పంపించాడు, ప్రార్థించాడు, వచ్చాడు. మూడవది ఎందుకు పంపించాడంటే నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి, టెస్టింగ్. టీలో రెండోది అనమాట ట్రాన్స్ఫర్మేషన్. ఇప్పుడు టెస్టింగ్ ఎందుకు పంపించాడంటే నిన్ను టెస్ట్ చేయడానికి, నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి. శ్రమలు ఎందుకంటే మన విశ్వాసం ఎంతో పరీక్షించుకోవడానికి. ఆయన నడిచొస్తే ఆయన గుర్తుపట్ల. చాలామంది చర్చిలో ఉంటారు కానీ, చాలామంది పాటలు పాడతారు కానీ, చాలామంది దేవుని పిల్లలు అనిపించుకుంటారు కానీ దేవుని గుర్తుపట్టరు. అదే దేవుడు మాట్లాడితే గుర్తుపట్టరు, దేవుడు సహాయం చేస్తే గుర్తుపట్టరు, దేవుడు నడిపిస్తుంటే గుర్తుపట్టరు. గుర్తుపట్టాలి. గుర్తుపట్టే ప్రసంగంలో చెప్పాను, ఇప్పుడు ఇంకా అక్కర్లేదు. 26వ వచనం అయిపోతుంది కదా, 33వ వచనం ముగించేస్తాను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకుని భయంతో రోరింగ్ కేకలు వేశారు. బాబు, ప్రభువా ఏంటి ఏంటి, ఎవరు ఎవరు? యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా? వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, don't fear, ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకుడి. ఏంటమ్మా భయపడకుడి అని వారితో చెప్పాను. Don't fear, భయపడకండి, నేనే. 356 సార్లు భయపడకండి అని చెప్పాడు దేవుడు. మనకి 365 సార్లు. మనకి ఎన్ని రోజులు? 365 డేస్కి సరిపడా బైబిల్లో 365 సార్లు భయపడకండి అని ఉంది. భయపడకుడి, భయపడకుడి. తుఫాను చూసి భయపడకండి. తుఫానులో నుంచి, సమస్యలో నుంచే మార్గాన్ని చూపిస్తాడు దేవుడు. దాని అర్థం ఏంటంటే సమస్యల్లోనే పరిష్కారం చూపిస్తాడు దేవుడు. అదే ఎక్కడ పాడేసుకున్నావు అక్కడి నుంచే లేపుతాడు దేవుడు నిన్ను. ఏ స్థితిలో పడిపోయావు అక్కడి నుంచే తీసుకొస్తాడు. ఎలాంటి తుఫాన్లో చిక్కుకున్నా బయటికి లాగగలిగిన దేవుడు అయినా. దేవునికి స్తోత్రం చెప్పండి. తుఫాను మీద నడుచుకుంటూ వచ్చి భయపడకండి, నేనే, ఏమయాం, నేనే, ఎవరైనా నేనే మార్గము, ఆయం నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేనే గొర్రెలకు మంచి కాపరిని, నేనే, నేనే ద్వారమును, నేనే living bread, I am the living bread, I am the shepherd, నేనే స్వస్థపరచు యెహోవాను, నేనే పునరుత్థానము జీవమును, నేనే బ్రతికించేవాడును, చనిపోయేలా చేసేవాడిని నేనే, ధనవంతులుగా చేయవాడు నేనే, దరిద్రులుగా చేయవాడు నేనే, తుఫాను పంపగలవాడు నేనే, ఆపగలవాడు నేనే, నేనే. I am one and only, that is God. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేనే వచ్చింది ఎవరో తెలుసా? ఎవరైతే తుఫాను ఆపగలడో, ఎవరైతే రక్షించగలడో ఆయనే వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, వచ్చాడు. వాళ్ళు భయపడుతున్నారు, భయపడకుండా అన్నాడు ఆయన. ఇంకొక మాట చూడండి, 28వ వచనంలో, పేతురు, ప్రభువా, if it's you, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చి నాకు సెలవిమ్మని ఆయనతో నేను, ప్రభువా నీవే అయితే, నిజంగా నీవే అయితే. Are you doubtful? <laughs> డౌట్గా ఉందా? నీవే అయితే, if it is you, if in your Jesus, నువ్వు దేవుడు అయితే, నువ్వు రక్షకుడు అయితే, నీవే నిజమైన వాడు అయితే నేను నడిచి వచ్చేస్తాను. మనకు ఒక్కొక్కసారి అవిశ్వాసం వస్తుంది, మనకు ఒకసారి నువ్వే అయితే అనే పదం వస్తుంది. అలాంటప్పుడు భయపడకండి. దేవుడు అంటాడు, నేనే, నేను మాట్లాడకాను అండో. ఒకే ఒక మాట చెప్పాడు, రా, కమ్. సముద్రం మీద నడుస్తావా? పక్కోళ్ళు తోమా ఉన్నాడు కదా, హే మునిగిపోతావు. తోమా డౌటింగ్ కదా, మునిగిపోతే ఏమైపోతావు?
పక్కన ఏం చేయాలి, జాగ్రత్త జాగ్రత్త. 12 మంది శిష్యులు వెనక లాగేస్తారు, మన విశ్వాసం ఎదగలనెవరు. ఎంత గొప్ప విశ్వాసం అండి పేతురు గారికి. పేతురు గారికి ఫస్ట్ స్టార్టింగ్లో చాలా గొప్ప విశ్వాసం. ప్రభు నువ్వైతే నేను నడిచేస్తాను, ఎక్కడికైనా వెళ్ళిపోతాను, నువ్వు ఉంటే నాకు చాలు, ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఏమైనా చేసేస్తాను, నువ్వు ఉంటే నీళ్ళైనా నడిచేస్తాను, నువ్వు ఉంటే అగ్నిలో నడిచేస్తాను, నువ్వైతే నేను ఏదైనా చేస్తాను ప్రభా, నువ్వైతే నాకేం భయం లేదు. అది దాని అర్థం, నువ్వైతే నాకేం భయం లేదు, దేవుడు అయితే నేను నడిచి వచ్చేస్తాను అన్నాడు. గొప్ప విశ్వాసం ఉండాలండి. 12 మంది ఉన్నారు, ఎవడైనా ఛాలెంజ్గా ముందుకు వచ్చాడమ్మా? ఎవడైనా 12 మంది ఎవడైనా ముందుకు వచ్చాడు నడుస్తానని? చాలామంది అదే కేటగిరీ ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా, మనకెందుకులే ఎవడం, సముద్రంలో నడిచేంత మనగాడు, మన విశ్వాసాన్ని ఎవడు ప్రోత్సహించడు. ఎవరు ముందుకు దూకుతారని చూస్తారు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు వెయ్యి, నేను వెయ్యి. తెగించి ఇచ్చేవాడు కావాలా, తెగించి దూకేవాడు కావాలా, తెగించి పని చేసేవాడు కావాలా? ఆడెళ్తే నేను మీలో మారు మనసు నుంచి చేస్తండి. ఇలా చూస్తారు. ఏంటో నాకు అర్థం, చాలా ప్రసంగాలకి వెళ్తాను కదా, నిజంగా దేవునితో మాట్లాడి చేయొత్తండి అంటే దాని అర్థం ఏంటి? తెగింపు లేదు నీకు. ఏంటి దాని అర్థం ఏంటి చెప్పండి? ఏంటి దాని అర్థం ఏంటి? వెనక్కి చూసారంటే మీరు ఎవడైనా ఎత్తితే ఎత్తుదాం, అది నీ విశ్వాసం. దేవుడి మీద కాదు. ఎవడైనా ఇస్తే అప్పుడు ఇద్దాం, ఎవడైనా ముందుకెళ్తే ఏమంటే అందరు ఇద్దామా అని అడుగుతున్నాను నిన్న. ఎవడ ముందుకు రావట్లేదు. వాళ్ళిస్తే నేను ఇస్తాను, వాళ్ళిస్తే నేను ఇస్తాను అన్నాడు. ఏయ్ ఇచ్చేవాడు ఎవడ ముందుకు రండి ఏముందా, టాకా టాకా ఇచ్చేసారు. అప్పుడు ఆ చనిపోయినానికి కొంత సహాయం చేసాను నిన్న అక్కడికి వెళ్ళి స్మారకం. ఇస్తే ఏమో లేదు మానేయండి. ఏంటిది? ఇదిగో సార్ నా 500 అన్నాడు. 12 మందిలో 12 5 ఇచ్చారు, 6,000, ఇంకొక 6,000 వేసి 12,000 ఇచ్చేసాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇచ్చేవాడు తెగించేవాడు కావాలి. తెగించేవాడు పేతురు. పేతురులో ఉన్న విశ్వాసం ఏంటో, పేతురులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో, పేతురులో ఉన్నటువంటి కరిష్మా ఏంటో, పేతురులో ఉన్నటువంటి ఛాలెంజ్ ఏంటో, పేతురులో ఉన్నటువంటి కరేజ్ ఏంటో బయటపడింది. పేతురు గారు లాంటి వాడు కావాలి. పేతురు గారు ఏదో మనం చిన్న చూపు చేయడానికి అసలు దూకేవాడు కావాలి కదా. అసలు ఎవడు ఎదరికన్నప్పుడు ముందుకు వచ్చాడు, అదన్నా సంతోషం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ములుగుతాడు, సత్తాడో, లెగుతాడో తర్వాత విషయం. ముందు దిగాడు. దోణి ఎక్కడుంది? తుఫాన్లో. దోణి ఎక్కడుంది? సముద్రం మధ్యలో. నట్టనడి సముద్రాన్ని పాడాను పాట. నట్టనడి సముద్రంలో ఉంది. యేసుప్రభు ఎక్కడున్నాడు? సముద్రం మీద ఉన్నాడు. తుఫాన్ అలాగే వస్తుంది. ఓ చుట్టూ కెరటాలు ఉన్నాయి. ఈ మధ్యలో ఇది జరుగుతుంది. ఆయన కెరటాల మధ్య నడుచుకుంటూ వస్తుంటే, ప్రభు నువ్వైతే నేను నడిచేస్తాను. ఓ ఎంత ఎత్తు కెరటం, పేతురు గారు ఎంత ఉన్నాడు. ఓ కెరటాలు వచ్చేస్తున్నాయి, ఆ కెరటాలు నువ్వైతే వచ్చేస్తానని దూకేశాడు. విశ్వాసముతో అడుగెట్టాడు. యేసు వైపు చూచి సముద్రంలో నడిచేశాడు. పంపిస్తాడు, ప్రార్థిస్తాడు, కష్టంలో ఉంటే నడిచొస్తాడు. ఇంకొకటి ఏంటంటే నడిపిస్తాడు.
అయిపోయినాయి. ఆఖరు మాట పంపిస్తాడు, ప్రార్థిస్తాడు, నడిచొస్తాడు. నువ్వు కష్టంలో నిన్ను వదిలిపెట్టడు, ఆ తుఫాను నిన్ను వదిలేయడు, ఆ శ్రమలో నిన్ను వదిలేయడు, నడిచొస్తాడు, నడిపిస్తాడు కెరటంలో నిన్ను. దేవునికి స్తోత్రం. పేతురు నడిచి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడమ్మా? నేల మీద నడిచినట్టు. కొత్త మనకి సముద్రం లేదన్నా మన రూప్ వేశారు ఎక్కడ? విశాఖపట్నంలో. రూప్ అంటే తెప్పలాంటిది వేశారు, దాని మీద సముద్రంలో నడిచి వెళ్ళొచ్చు అనమాట. అది తెగిపోయింది మొన్న. రోపుల మీద అయ్యి కుదరవండి, రోపు మీద నడిస్తేనే ఇలాగ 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 వెళ్ళిపోతుంది అది. ఈయన తుఫాన్లో నడిచాడు. ఈయన ఎక్కడ నడిచాడండి? అబ్బా చాలా బాగా నడిచాడు. 1-2 అడుగులు వేసాడు అనుకోండి, వెనక్కి వచ్చేది. ఓ 10 అడుగులు వేసేసాడు. ఎవరిని చూసుకుంటే 10 అడుగులు వేసాడు. పేతురు ప్రభువా నీవైతే నడిచి వచ్చి నేను రమ్మనగా, ఆయన రమ్మనగానే పేతురు దోణి ఎక్కి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని నీళ్ళ మీద నడిచేశాడు. అమ్మా నీళ్ళ మీద నడిచింది బైబిల్లో ఇద్దరే ఇద్దరు. నీళ్ళ మీద నడిచింది బైబిల్లో ఇద్దరే ఇద్దరు. ఒకటి యేసు ప్రభు, రెండు పేతురు. దేవునికి స్తోత్రం. ఒకటి ట్రాన్స్పోర్ట్, రెండవది టెస్టింగ్, మూడవది ట్రాన్స్ఫర్మేషను. విట్నెస్కి వస్తాను, టెస్ట్ మనీకి వస్తున్నాను. దేవుళ్ళలాగా మార్చేస్తాడు మనల్ని, రూపాంతరం చెందుతాడు. దేవుడు నడిచినట్టుగా నడిపిస్తాడు, దేవుడు చేసినట్టుగా చేయిస్తాడు. నీలో ఉండి ఆయన రూపాంతరంలోనికి, ఆయన సమరూపంలోనికి, ఆయన లాగా మనం ఉండాలని కోరుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు 28, 29 వచనాలు, 29, 30 వచనాలు కొన్ని పాఠాలు నేర్చుకుని ముగించేద్దాం. యేసును చూచి బాగానే నడిచాడు. తర్వాత ఏం జరిగిందమ్మా? ఎవరిని చూశాడు మళ్ళీ? ఇప్పుడు గాలిని చూశాడు. ఎవరిని చూశాడు? ఎవరిని ఇంతవరకు ఎవరిని చూశాడు? యేసు ప్రభువుని చూసినంతసేపు నీళ్ళ మీద నడిచాడు. ఎప్పుడు మునిగిపోతామంటే, ఎప్పుడు పడిపోతామంటే గాలిని చూసి సింక్ అయిపోతున్నాడు. Sink in the water, dip in the water, వాటర్లో మునిగిపోతున్నాడు. గాలిని చూశాడు. అమ్మో నేనే లోకాన్ని చూశాడు. ఎవరెవరిలో చూచు ప్రభువుని చూడడం మానేసి ఎప్పుడైతే మీరు పక్కన గాలిలో నడుస్తున్నానా, కెరటాల్లోనే నడిచేస్తున్నానా, తుఫాన్లోనేనా? నడిపించేది ఎవరు? నువ్వా దేవుడా? అమ్మ నడిపించింది ఎవరో? సముద్రమే నువ్వు నడుస్తున్నావా? దేవుడు నడిపింతే నడుస్తున్నావా? సంసారం నువ్వు ఇస్తున్నావా? దేవుడు ఇది తింటున్నాడా? ఉద్యోగం నువ్వు చేస్తున్నావా? దేవుడు చేస్తున్నాడా? కూలి పని నువ్వు చేస్తున్నావా? దేవుడు చేస్తున్నాడా? చదువు నువ్వు చదువుకున్నావా? దేవుడు చదివిస్తున్నాడా? జ్ఞానం నీ జ్ఞానమా? దేవుడు ఇచ్చిన జ్ఞానమా? ప్రయత్నం నీదా? దేవుడి ప్రయత్నమా? మనల్ని అలాగ షేప్ చేసేవాడు దేవుడే. దేవుడు అనుమతి లేకుండా ఏది కూడా చేయలే. నీ అంతటి నువ్వే నడవట్లేదు. అది గాలైనా, అది కెరటమైనా, అది సముద్రమైనా నడిపించేవాడు యేసు ప్రభు అని గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మీరు యేసు ప్రభుని చూడడం మానేశారో మునిగిపోతారు. మీరు నడిచేది నీళ్ళ మీద, మీరు నడిచేది రోడ్డు మీద కాదు, మీరు నడిచేది ఏదో హైవే మీద కాదు, మీరు నడిచేది టైల్స్ మీద కాదు, మీరు నడిచేది గ్రీన్ మ్యాట్ మీద కాదు, మీరు నడిచేది నీటి మీద. నీటి మీద నడిచేటప్పుడు, కత్తి మీద సాములాంటిది అయినప్పుడు ఎవరిని చూస్తున్నారు వాళ్ళ? ఎవరిని మీద అనుకున్నారు వాళ్ళ? ఎవరిని చూడాలా? చెప్పాలి చెప్పాలి, ఎవరిని చూడాలండి? యేసును చూడకుండా లోకంలో చూస్తే మునిగిపోతారు, జాగ్రత్త. ఎప్పుడైతే లోకాన్ని చూశాడో మునిగిపోయాడు. యేసు ప్రభువు ఒక పేరు పెట్టారు, గాలిని చూచి భయపడి మనకు సాగిను ప్రభువా నన్ను రక్షించమని. కానీ ఒక్క మంచి పని చేశాడండి పేతురు గారు. మునిగిపోయేటప్పుడు నన్ను రక్షించగలిగినోడు యేసు ఒక్కడే. ఈ సముద్రంలో నుంచి లేవనెత్తగలిగినోడు ఆయనే, నీళ్ళ మీద నడిపించాడు ఆయనే, సముద్రం మీద నడిచొచ్చాడు ఆయనే, నా ప్రాణాన్ని రక్షించగలిగినోడు ఆయనే, ఈ కష్టం నుంచి బయట తేగలినోడు ఆయనే, ఆయన తప్ప ఇంకెవ్వరు లేరని ఆయన దగ్గరకు వచ్చేసాడు. ఆయన పేతురు గారు ఎవరి దగ్గరికి వచ్చాడు? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా నన్ను రక్షించమని. ఐదో మాట, ఆయన రక్షిస్తాడు. యేసు ప్రభువారు ఏమన్నారు చూడండి 30 వచనంలో, ప్రభువా నన్ను రక్షించమని. 31 కేకలు వేసాను. వెంటనే యేసు చేయి చాపి అతనిని పట్టుకుని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతావని అతనితో చెప్పాను. అమ్మా ఏం చెప్పారు చెప్పండి? గాలి దోణి ఆయన వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఒక మాట చూడండి, అక్కడ చక్కని మాట రాయబడి ఉంది. ఇదిగో రక్షించు ప్రభువా, రక్షించు ప్రభువా అని కేకలు వేయగానే పేతురు గారిని యేసయ్య ఏం పట్టుకున్నాడు? చేయి పట్టుకుని అలా లేపాడు. ఏయ్ నేను లేపను అని అనలా. మన దేవుడు గొప్ప దేవుడు. ఒక్కొక్కసారి ఎంత పరిశుద్ధులమైన, ఎంత గొప్పవారమైనా, ఎంత ప్రార్థనా వీరులమైనా, ఎంత కళ్ళారా దేవుని చూసినా మునిగిపోతాం. మునిగిపోయేటప్పుడు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇందులో 3 ప్రార్థనలు ఉంటాయి. ఒకటి యేసయ్య ప్రార్థన చేశాడు. ఆ రెండవది పేతురు గారు ప్రార్థన చేశాడు, నన్ను రక్షించ, ఏమని? ప్రభా నీవే అయితే నేను నడిచొచ్చేస్తాను అన్నాడు. ఓకే, నువ్వే రమ్మన్నది రెండో ప్రార్థన. మూడవది తను మునిగిపోతున్నప్పుడు ప్రభా నన్ను రక్షించమని అడిగాడు. అమ్మా మునిగిపోతున్నా నావా, మునిగిపోతున్న జీవితమా, పడిపోయిన విశ్వాసమా, సముద్రంలో మునిగిపోయావా? దేవుణ్ణి సహాయం అడుగు, లేపుతాడు. దేవుడు ఆయనకి ఒక పేరు పెట్టాడు. ఏమని పెట్టాడు? అల్ప విశ్వాసి. ఏ విశ్వాసి? లిటిల్ ఫెయిత్, అల్ప విశ్వాసి. అమ్మ మీరెవరు చెప్పండి? అల్ప విశ్వాసులా? అల్ప విశ్వాసి. అవును, చిన్న విశ్వాసం ఉందేమో. ఎందుకు సందేహపడ్డావు? ఎందుకు సందేహం? అమ్మ సందేహం, అల్ప విశ్వాసం ఎందుకు వచ్చిందో తెలుసా మీకు? సందేహాలు ఉంటే అల్ప విశ్వాసం వస్తుంది. దేవుడు లేపుతాడో లేపడో పని అవుతుంది. సందేహమే అల్ప విశ్వాసానికి కారణం.
నీలో అనుమానమే అల్ప విశ్వాసానికి కారణం. నువ్వు సందేహిస్తున్నావేమో, దేవుడు ఇది చేయగలడా, దేవుడు ఇది లేపగలడా అని ఎప్పుడైతే సందేహపడ్డాడో, అంటే పేతురు ముందు సందేహపడ్డాడు, అందుకని మునిగిపోయాడు. పేతురు సందేహపడ్డాడు, అందుకే అల్ప విశ్వాసం వచ్చేసింది. దేవుడి పని చేయిస్తాడు, దేవుడు నన్ను పైకెక్కిస్తాడు, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు ఈ వివాహం జరిగిస్తాడు, దేవుడు ఈ పాస్ చేస్తాడు, దేవుడు ఉద్యోగం ఇస్తాడు, దేవుడు నా అవసరాలు తీరుస్తాడు, దేవుడు నాకు ఆహారం ఇస్తాడు. విశ్వాసం ఉంచు. నీతిమంతుడు ఎలా బ్రతుకుతాడండి? ఎప్పుడైతే అల్ప విశ్వాసం వచ్చిందో అల్ప విశ్వాసం ఏం చేస్తుంది? దేవుని దగ్గరికి వచ్చేలా చేస్తుంది. అల్ప విశ్వాసం కూడా మంచిదే ఒకసారి. ఎప్పుడైతే అల్ప విశ్వాసం అయిపోతామో లిటిల్ ఫెయిత్ పేతురు గారిని దేవుని వైపు చూసేలా చేసింది. ఎప్పుడైతే నువ్వు మునిగిపోతున్నావో, ఎప్పుడైతే తుఫాన్ వచ్చిందో, ఎప్పుడైతే శ్రమ వచ్చిందో, యేసు వైపు చూసేలా చేసింది. మళ్ళా గాలిని చూసిన పేతురు తిరిగి యేసు వైపు చూశాడు. యేసు నన్ను. ఆ చిన్న విశ్వాసం ఏం చేసిందంటే లిటిల్ ఫెయిత్, అల్ప విశ్వాసం యేసు ప్రభు దగ్గరికి నడిపించింది. రెండోది యేసు ప్రభుని ప్రార్థించేలాగా చేసింది. మూడవది ప్రభువా నన్ను రక్షించమని అడిగేలాగా చేసింది. ఆ లిటిల్ ఫెయిత్ సరౌండర్, దేవునికి లోబడిపోయేలాగా, దేవునికి నువ్వు తప్ప ఎవరో దిక్కు లేదని దేవునికి విధేయత చూపేలాగా చేసింది. సరౌండర్ చేసేసింది. అంటే ఆయన మీద ఆనుకునేలాగా చేసింది, ఆయన మీద ఆనుకునేలాగా చేసింది. ప్రభునందు ప్రియులారా, ఇదిగో ఆ చిన్న విశ్వాసము యేసు దగ్గరికి నడిపించింది. యేసు ప్రభు వారు అతన్ని పట్టుకుని చేయి పట్టుకుని పైకి లేపారు. ఒకవేళ మునిగిపోతున్నావేమో, దేవుడు ఈ రాత్రి ఆయన లేపబోతున్నాడు, ఈ మధ్యాహ్న సమయంలో ఆయన లేపబోతున్నాడు. ఎప్పుడైతే యేసు లేపాడో ఆయనలో ఉన్న అల్ప విశ్వాసం అంతా పోయింది. ఇప్పుడు పేతురు గారికి ఏమొచ్చిందంటే గ్రేట్ ఫెయిత్ అనమాట. ఆ చిన్న విశ్వాసము గొప్ప విశ్వాసిగా మార్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పేతురు గారికి ఏం తెలిసిందంటే, నేను ఇంతవరకు చిన్న చిన్న దెయ్యాల ఆటలు వీటిని ఎలగొట్టాడు, కానీ నీళ్ల మీద కూడా నడవగలనని శక్తిని చూపించింది. షద్రకు మేషాకు అబేద్నెగోలు అల్ప విశ్వాసులుగా అగ్నిలో కూడా నడిచి వెళ్ళిపోయారు. విశ్వాసం ఉంచండి, నీ విశ్వాసమే నిన్ను. కాబట్టి టెస్టింగ్ your faith, test చేయబడుతుంది. ఆ ఫెయిత్ టెస్ట్ చేసినప్పుడు దేవుని రూపంలో మార్చబడ్డాడు. పేతురు దేవుని రూపంలో మార్చబడ్డాడు. షద్రకు మేషాకు అబేద్నెగో, దానియేలు, నోవా వీళ్ళందరూ కూడా దేవుని రూపంలోనికి మార్చబడ్డారు. ఓ మోషే గారు రూపాంతరం చెందడానికి కారణం ఏంటో తెలుసా? వారు విశ్వాసముతో దేవుని దగ్గరికి వచ్చారు. ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయారు. వారు ప్రభు రూపంలోనికి, సమరూపంలోకి మారిపోయారు. కష్టకాలంలో ఉన్నాయేమో, నేను ముగిస్తున్నాను. నీ జీవితంలో శ్రమలు పోవాలంటే ఆఖరి లైన్ ఏంటంటే, యేసు ఆ దోణిలోకి ఎక్కగానే తుఫాను ఆగిపోయెను. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. 6వ అధ్యాయం రోమి మార్కు సువార్త 6వ అధ్యాయం 51 వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయం 51 వచనం. తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను, అందుకు వారు తమలో ఉన్న వాళ్ళు మిక్కిలి విభ్రాంతి నొందిరి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లించు.
నీ నావ కొట్టబడుతుందేమో, నీ విశ్వాసము అప్ అండ్ డౌన్ అవుతుందేమో, శ్రమల్లో మునిగిపోతుందేమో, నీ కుటుంబ నావ ఇంకేం చేసి దిక్కులేదేమో, నీకు ఆధారం కనబట్టలేదేమో. ఈ దోణిలోకి ఎవరెక్కాలా? దోణి ములుగదో, నువ్వు మునిగిపోవో. ఈ దోణిలోనికి యేసు ఎక్కుతాడు. ప్రజలందరూ అనుకున్నారు దోణి మునిగిపోయింది, దోణి మునిగిపోయింది అనుకుంటున్నారు, అయిపోయింది అల్పని అనుకుంటున్నారు. యేసు దోణి ఎక్కగానే తుఫాన్ ఆగిపోయింది. దేవునికి స్తోత్రం. యేసు నీలోకి రాగానే, యేసు నీ దోణి ఎక్కగానే, యేసు నీ హృదయంలోకి రాగానే, ప్రభువారు ఈ మధ్యాహ్న సమయంలో నీలోకి వచ్చి ఆయన సమాధానముతో నీకున్న ఆ తుఫానుని అణిపివేయబోతున్నాడు. ఆయన నీ మీద ఉన్నటువంటి ఆ భయంకరమైన కలవరాల్ని యేసు నామములో లయపరచబోతున్నాడు. ఆయన భవిష్యత్తును గురించిన తుఫాన్ని యేసు అణిచేయబోతున్నాడు. నీ మీదకి వచ్చే కెరటాల్ని ఆయన నెట్టివేయబోతున్నాడు. చల్లారిపోతున్నాయి. నమ్మిన గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. యేసుని దోణిలో ఎక్కించుకుంటావా? యేసుని దోణి ఎక్కమని అడుగుతావా? ప్రభువా నన్ను రక్షించమనగానే ఇద్దరు కలిసి నడిచొచ్చి పేతురు యేసు ప్రభువారు దోణి ఎక్కారు. దోణి ఏ దోణిలో యేసు ఉంటారో తుఫాన్లు వస్తాయి, కానీ తుఫాన్లు వెనకాల దేవుడు ఆశీర్వాదాల్ని దాచించాడు. వెంటనే వాళ్ళందరూ ఒకటి చేశారండి. ఏంటో తెలుసా? మత్తయి సువార్త 14వ అధ్యాయము 33వ వచనం, అంతట్లో దోణిలో ఉన్నవారు అందరూ ఈయన నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మొక్కి వర్షిప్ చేశారట. అప్పుడు you are the son of God, నువ్వు దేవుని కుమారుడు ఫస్ట్ టైం అన్నారు. సాక్ష్యం, విట్నెస్, అదే విట్నెస్, సాక్ష్యం ఇవ్వాలి. దేవుడు తుఫాన్లో తప్పించడం వల్ల నువ్వు నిజముగా దేవుని కుమారుడు. ఈయనెవరో? గాలియు సముద్రం ఈయనకి లోబడుచున్నవి. తుఫాను రావటం ఇప్పుడు మంచిదా చెడ్డదా చెప్పండి నాకు. తుఫాను రావటం వల్ల నీ విశ్వాసం పెంపొందించబడింది. తుఫాను రావటం వల్ల దేవుడు నిన్ను సముద్రం మీద నడిపించాడు. తుఫాను రావటం వల్ల దేవుడు దేవుని యొక్క మహిమను నువ్వు చూడగలవు, అద్భుతాన్ని చూసావు. తుఫాన్ రావటం వల్ల ఆయన గురించి సాక్ష్యం ఇచ్చేటువంటి రీతిగా నీవు మారిపోయావు. విట్నెస్. ఆయన్ని దోణెక్కినప్పుడు నిజముగా దేవుని. కొన్నిసార్లు శ్రమలు వచ్చినప్పుడు మనల్ని సాక్ష్యంగా నిలబెట్టడానికే శ్రమలు వస్తాయి, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి. తల వంచండి, ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యం మన వెనుకల్లో దీవించును గాక. ప్రార్థన జీవితం ఉందా బాబు నీకు? ఇంట్లో ఒక అరగంట అయిన వ్యక్తిగత ప్రార్థన ఉందా? ప్రార్థన చేయకపోవడం వల్లే నీకు తుఫాన్లు వస్తున్నాయి. పేతురు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా. యేసు ప్రభువారు ప్రార్థన నేర్పించాడు. ప్రార్థన లేదు చాలా మందికి, ఉపవాస ప్రార్థన లేదు, వ్యక్తిగత ప్రార్థన లేదు. ప్రార్థనలో గడపాలా? తీర్మానించుకుందాం, తీర్మానించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో మీరు మాతో మాట్లాడినందుకే వందనాలు. తుఫాను వెనకాలను గొప్ప ఆశీర్వాదాలు దాచించావు.
మమ్మల్ని నడిపిస్తున్నావు. ఏ తుఫాను చూసి భయపడుతున్నామో ఆ తుఫాను మీద భయం లేకుండా చేయడానికి అందులోనే నడిచొచ్చావు. నడిచి రావటమే కాదు, నడిపించావు. నడుస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఆ నీలోకి వచ్చిన తర్వాత మునిగిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు లేవనెత్తావు, రక్షించుతున్నావు. ప్రభా రక్షించమనగా నీ చెయ్యి చాపి లేవనెత్తావు. ఎవరైతే విశ్వాసంలో మునిగిపోతున్నారో, ఎవరైతే ప్రభా నీలోంచి తొలగిపోతున్నారో, ఎవరైతే ఐక్య విచారం వల్ల, లోక సమస్యల వల్ల మునిగిపోతున్నారో వారిని చేయి పట్టి లేపండి, వారిని బిడ్డలుగా చేయండి, వారి ధోని ఎక్కండి ప్రభా. ఎవరైతే ధోని ఎక్కించుకుంటారు ఈ రాత్రి మధ్యాహ్నంలో, ఆ ధోని ఎక్కగానే తుఫాన్ అండి వారికి ఉన్న కష్టమంతా తొలగిపోతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రవేశించండి. ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితంలో ప్రవేశించి నువ్వు గొప్పగా తుఫాన్లో నడిపిస్తావని నీ కొరకు సాక్ష్యం ఇచ్చేవారుగా చేయండి. మా ధోనిలోకి మీరు రండి, మీరెక్కగానే మేము నడిపించబడతాం, సాక్ష్యం ఎత్తబడుతుంది. కనుక అటువంటి సాక్ష్యం ఇచ్చేవారుగా చేయండి. ఎత్తబడిన వాక్యం ఫలింప చేయమని, మీరే వారిని నడిపించమని యేసు ప్రభు వారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.